హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం 1983 సంవత్సరంలో హైదరాబాద్ మింట్ నుంచి విడుదలైన 1 రూపాయి నాణెం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు దీని విలువ ఎప్పటికప్పుడు పెరుగుతుందని, కొన్ని నాణాలు 5 లక్షల వరకు ధరను పొందొచ్చని తెలుసా? అవును, ఇది నిజం. ఈ నాణాలు చరిత్రలో చాలా ప్రాముఖ్యం కలిగి ఉంటాయి. 1983లో హైదరాబాద్ మింట్ నుంచి ముద్రించబడిన రూపాయి నాణెం ఒక ప్రత్యేకమైన చిహ్నంగా మారింది. ఈ నాణెంలోని డిజైన్, మెటల్, ముద్రణ ప్రాముఖ్యత కారణంగా ఇది ఇప్పుడు ప్రాచీన వసతిగా మారింది. ఈ నాణెంలో ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు వాటి డిజైన్ ప్రత్యేకత. 1983 నాటి హైదరాబాద్ మింట్ నుంచి 3 నాటి హైదరాబాద్ మింట్ నుంచి వెలువడిన నాణాలు ఇతర నాణాలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉండేవి. ఈ నాణాలు భారతదేశపు చరిత్రలో ముద్రించిన కొన్ని ప్రతిష్టాత్మక నాణాలుగా మారాయి. మార్కెట్లో ఈ 1983 హైదరాబాద్ మింట్ రూపాయి నాణెం యొక్క విలువ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. బాగా సంరక్షించబడిన స్కిడ్ మరియు రేటింగ్ ఉన్న నాణాలు 5 లక్షల వరకు ధర కలిగి ఉంటాయి. కొన్ని కాపీలు, పరికరాలు అరుదైన ప్రామాణికత కారణంగా వాటి విలువ ఎంతో పెరిగింది. మీ దగ్గర 1983 హైదరాబాద్ మింట్ రూపాయి నాణెం ఉందా? అయితే మీరు మానియా వంటి ప్రాచీన నాణాలకు మార్కెట్లో మంచి ధర పొందొచ్చు. సరైన వాలంటీర్లకు లేదా నాణాలు సేకరించే సంఘాలకు అమ్మితే ఖచ్చితంగా మంచి లాభాన్ని పొందొచ్చు. చాలా ప్రాచీనమైన వాటి క్రమంలో ఉన్నాయి. అందువల్ల వీటిని సేకరించేవారు విస్తారంగా ఉన్నారు. మీరు దీనిని సేకరించాలనుకుంటే అది ఒక అద్భుతమైన పెట్టుబడి కావచ్చు. మరి మీరు కూడా మీ దగ్గర ఉన్న 1983 హైదరాబాద్ మింట్ 1 రూపాయి నాణాన్ని తనిఖీ చేసుకోండి. అది విలువైనదిగా మారిపోయినట్లయితే దాని అమ్మకం ద్వారా మంచి ధర పొందొచ్చు. ఇలా 1983 హైదరాబాద్ మింట్ రూపాయి నాణెం యొక్క విలువ ఎంత పెరిగిందనే విషయాన్ని తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు దాని విలువ గురించి ఆలోచించవచ్చు. సేకరించిన నాణాలను ఆదాయ మార్గంగా మార్చుకోవడం ఇప్పుడు మరింత తేలిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.